వచ్చేసాను బస్ తెగి బస్సు ఎక్కితే ఏ ఐదున్నర వాళ్ళందరూ టీ తాగేవాళ్ళు, మా ఊరు వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఏంటండి అయ్యా టీప్ టాప్గా తయారైపోయారు, ఎక్కడికి వెళ్దామని వచ్చారు. పలానా ఊరు వెళ్ళాలని అన్నాను. వాళ్ళు అంటారు ఇవాళ బస్సులని బంద్ అన్నాడు ఆడు. ఏ ఏళకోళం ఏంటారు అన్నా, ఏళకోళం కదండి ఈరోజు ఒక బస్సు కూడా తిరగదు బంద్ అన్నాడు. అప్పుడు ఎలాగరా బాబు, కోటి నుంచి ఒక ఆవిడ వస్తున్నారు ఆయన నా కోసం, ఓ ఏదో అట్టుకొస్తుందంట అన్నారు. ఈలోగా మేము మాట్లాడుకుని లోపల లారీ వచ్చేస్తుంది. రేపు బస్సు వద్దు ఏమొద్దు ఇది ఎక్కించండి అన్నాను. అదేమో పెద్ద లారీ అది, నువ్వు నేను ఎక్కలేము, సిక్కులోళ్ళ లారీ అది, సిక్కులోళ్ళది. ప్రియులారా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ నలుగురు నన్ను ఇలాగ బొమ్మ తీసి బొమ్మ తీసి బొమ్మ లోపలెట్టినట్టు నన్ను లేపేసి అందులో పెట్టారు. అందులో పెడితే వాళ్ళ హిందీ వాళ్ళు, తెలుగు రాదు వాళ్ళకి. ఒకడు అన్నాడు కేహే అన్నాడు, కేకలేదు పోనే అన్నాను. మరి అంతే కదా మరి. సర్లే అని ఇక పానీ చేస్తున్నాడు, తెగ పానీ చేస్తున్నాడు. పానీ చేసి పానీ చేసి పానీ చేసి పానీ చేసి ఏయ్ ఇక్కడిక్కడే అన్నాను. ఆడు కేక తడిచిపోయి ఆపేశాడు. ఆడి రాదు కదా భాష మనకే. అక్కడేమో మా వాళ్ళు ఎక్కిచ్చారు, మరి ఇక్కడ ఎవడు దింపుతాడు? ఈ సెంటర్లో ఎవడు లేడు. అలా వెళ్ళిపోమన్నాడు నన్ను. బాబు దూకితే చచ్చిపోతాను రాగరా బాబు, చాలా పెద్ద లారీ అది, వీళ్ళకి ఎలా చెప్పాలో తెలుస్తలేదు, సెంటర్లో దింపేవాడు ఎవడు లేడు, ఏం చేయాలో తెలుస్తలేదు. అప్పుడు నేను అన్నాను, అబ్బా నువ్వు నన్ను దింపాలరా అన్నాను. ఆడాడు కేహే అన్నాడు. కేహే కదా బాబు దింపారా. ఆడికి ఎన్నిసార్లు చెప్పినా సైగ చేసిన అర్థమవుతలేదు ఆడికి. అప్పుడు నేనేం చేశానంటే దిగే గుమ్మం ఉంది కదా, అప్పుడు అన్నారు నీకు దాన్ని పెడతాను రా, నువ్వు నన్ను దింపాలరా అన్నాను. అప్పుడు అర్థమైపోయిందేమో ఆ సిక్కులోళ్ళు ఎంతలా ఉంటారో మీకు తెలుసు, తెగ తింటారు వాళ్ళు, అన్నం తింటారు, అట్లే తింటారు, బొప్పట్లు ఈ ఏమో దిక్కుమల తిండి. ఆడేం చేశాడంటే ఆడు నా రెక్కట్టుకుని ఆడు దింపి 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 నన్ను ఎంత దింపినా నాకు రోడ్డు అంతే లేదు. ఆడి దింపి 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 ఆడు నా మీద డామురాడి పడిపోయాడు. ఆడు పడిపోయిన వాళ్ళు లేగాలా, లెగితే లామి దొరుకుతున్నాడు, కాకరకాయ కాకర ఏ లేగా లేగా.